Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. మహోన్నతుడగు దేవుడు తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించును. దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 17వ వచనం. ఉదయకాలం దేవుడు మనల్ని ప్రేమించి శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మహోన్నతుడగు దేవుడు తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించును. సో ఈ మాటలు అంటే దానియేలు నెబుకద్నెజరుతో ఈ మాటలు సెలవిస్తూ వచ్చాడు అనమాట. అంటే దేవుడు జరగబోయేటువంటి విషయాన్ని నెబుకద్నెజర్కి ఏ విధంగా ఇక్కడ అంటే ఒక స్వప్నం ద్వారా బయలుపరుస్తూ వచ్చాడు అనమాట. మనము దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 4-5 వచనాలు చదివితే, నెబుకద్నెజరు నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును గలవాడనయుండి ఒక కల కంటిని, అది నాకు భయము కలగజేసెను. అంటే దేవుడు అతనికి ఒక కలను బయలుపరుస్తూ వచ్చాడు. ఆ కల ద్వారా తను భయపడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతున్నాం. అయితే ఆ కలలో దేవుడు ఎలాగ చూయిస్తూ వచ్చాడంటే, ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైనదాయను, దాని పై కొమ్మలు ఆకాశమున కంటునంత ఎత్తుగాను, దాని ఆకారం భూతలమంత విశాలముగాను ఉండెను. అంటే మొట్టమొదట అది అంటే మనుషులకు చాలంత ఆహారము అంటే ఆ వృక్షాలపైన ఉన్నట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో చదువుతాము. అంటే అలాంటి కళను దేవుడు అతనికి చూయిస్తూ వచ్చాడు. సో దాని యొక్క అంతం ఏంటో అక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదివితే మనకు అర్థమవుతుంది. నెబుకద్నెజరు ఏ విధంగా తను ఉండబోచున్నాడో, తన పరిస్థితి ఏంటో, తన మనసులో పుట్టే ఆలోచనలు ఎలాంటివో, తన తలంపులు ఏంటివో ఎరిగినటువంటి దేవుడు ముందుగానే ఇంకా తన యొక్క ఆలోచన ఎరిగినటువంటి దేవుడు ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట. ఈ విధంగా ఎప్పుడైతే తనకు అంటే జరగబోయేటువంటి విషయం, నెబుకద్నెజరు పశువు వల్ల గడ్డి మేస్తాడు, ఈ విషయాలన్నీ కూడా అంటే తన జీవితంలో జరగబోయే విషయాన్ని నెబుకద్నెజరుకు దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. అయితే ఆ కలభావం తెలియక తన ఆ విధంగా ఉంటూ వచ్చినప్పుడు దానియేలు వాటిని బయలుపరుస్తూ వచ్చాడు అనమాట. ఏదైతే సెలవిస్తూ వచ్చాడో అక్కడ మనము 17వ వచనంలో చదువుతూ వచ్చాం. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైని అధికారి అయుండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు, ఆయా రాజ్యం పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడనియు మనుషులందరూ తెలుసుకున్నట్లు ఈలాగు జరుగును. చూసారా, అంటే ఇంత అద్భుతమైన విధానంలో దేవుడు దానియేలుకు జ్ఞానం అనుగ్రహించి సో నెబుకద్నెజరు యొక్క కలభావాన్ని చెప్పుటకు కృప చూపిస్తూ వచ్చాడనమాట. ఏదైతే తన కన్నటువంటి ఆ కళ యొక్క భావాన్ని సెలవిస్తూ వచ్చినప్పుడు అంటే ఈ విధంగా జరగకూడదని దానియేలు కూడా అనుకుంటాడు అనమాట. నీవు కలవరపడకుము అనేను. ఈ దర్శనం వలన గాని దాని భావం వలన గాని నీవు కలవరపడకుము అనేను. అంతటా అంటే దానియేలు ఇంకా ఆ దర్శనం యొక్క కలను చెప్తూ వచ్చినప్పుడు నెబుకద్నెజరు భయపడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. ఏదైతే తను అనుకుంటూ వచ్చాడో ఆ విధంగానే జరుగుతూ వచ్చాయి. మనం 30వ వచనం చదివితే, రాజు బబులోనను ఈ మహావిశాల పట్టణం నా బలాధికారంను నా ప్రభావ ఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరంగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. ఇంకా అంటే తను అనుకోక ముందే దేవుడు ఆల్రెడీ బయలుపరుస్తూ వచ్చాడు. సో ఆ మాట అంటూ వచ్చాడు. దేవుడు అన్న ప్రకారంగానే పశువలే గడ్డి మేస్తూ వచ్చాడు. సో పక్షిరాజు వంటి గోళ్ళు తనకుండినట్లుగా, అంటే ఇంకా పశువలే తను ఉన్నట్లుగా మనం వాక్యంలో చదువుతాం. ఆ తర్వాత దేవుడు తనకి మానవ బుద్ధి అనుగ్రహించిన తర్వాత దేవుడు ఎవరు, ఆయన మహత్యం ఎలాంటిదో వర్ణిస్తూ వచ్చాడు. మనము ఈ దానియేలు గ్రంథం 4వ అధ్యాయంలో చదివితే ఆ విషయాలన్నీ కూడా రాయబడుతూ వచ్చాయి. అంటే దీని భావం ఏంటంటే మహోన్నతుడగు దేవుడు తనెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించును. అంటే మన మనసులో మనం ఎలాంటి భావన కలిగి ఉండాలో ఈ యొక్క వాక్యం ద్వారా మనము గ్రహించగలం. ఎప్పుడైతే మనము అంటే దేవుడు మనకి ఖచ్చితంగా చేయగలడు అన్న విశ్వాసం మనలో ఉండాలి. సో దేవుడు ఆలోచించే విధానంలో తగ్గింపు, వినయము, విధేయత, లోబడే మంచి గుణం మనలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి ఏదైతే ఇవ్వాలని అనుకుంటాడో ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. అందుకే మనము సంఖ్యాకాండం 23వ అధ్యాయం 19వ వచనం చదివితే, ఆయన చెప్పి చేయకుండా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండా. దేవుడు అబద్ధ మాటకైనా నరుడు కాడు, మానవుడు కాడు. ఆయన చెప్తే ఖచ్చితంగా చేయగలడు, మాట ఇస్తే స్థాపించగలడు. సో యెహెజ్కేలు గ్రంథం 17వ అధ్యాయం 24వ వచనం చదివితే, యెహోవానగు నేను ఈ మాట సెలవిచ్చి తిని నేనే దాన్ని నెరవేర్చెదను. సో దేవుడు సెలవిస్తే దాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. సో మనం దానియేలు గ్రంథంలో చదివినట్లుగా ఇంకా నెబుకద్నెజరు తన హృదయంలో తన యొక్క తలంపులలో ఆ గర్వం రాకముందే దేవుడే తనతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. అందుకే 37వ వచనంలో చెప్పాడు అనమాట నెబుకద్నెజరు, నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను ఆయన మార్గములు న్యాయములనే ఉన్నవనియు గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచున్నాను. చూసారా, అంటే మన హృదయంలో గర్వము అనేది చోటు చేసుకుంటే దేవుని ద్వారా మన జీవితంలో ఏమీ కూడా పొందలేం. కొన్నిసార్లు ఈ భూమి మీద ఏదైనా మనం అనుభవిస్తున్నామంటే వాటిని బట్టి మనం గర్విస్తూ ఉంటాం. మనలో ఆ గర్వం చోటు చేసుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ఏ సమయంలో ఏది తీసివేయాలో ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. అందుకే ఆ పరలోకపు తండ్రికి మనం అనుగుణంగా ఉంటూ వచ్చినప్పుడు తానెవరికి నిశ్చయించగోరనో వారికి తప్పకుండా ఉదయకాలం అనుగ్రహిస్తాడు. సో ఉదయకాలం నువ్వు లోపల ఎలాంటి ఆశలు పెట్టుకొని ఉన్నావో అయితే దేవుని ఆలోచన ప్రకారం, దేవుని చిత్త ప్రకారం దేవుని జీవితంలో అన్నిటినీ అనుగ్రహిస్తాడు ఉదయకాలం. సో ఎలాంటి వాటిని విషయమై నువ్వు నిరీక్షిస్తున్నావో వాటన్నిటినీ వినయమైన మంచి మనసుతో దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా నీ జీవితంలో అనుగ్రహిస్తాడు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించును అని సెలవిచ్చారు. మీరు మహోన్నతుడైన దేవుడు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న అవసరతను మీరు ఎరిగిన దేవుడు ప్రభు. వారికి అన్ని విషయాల్లో మీ యొక్క సహాయంను మీరు అనుగ్రహించి కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.